3,000, 4,000 అయిపోతుంది.
ఇలా ఈ టైప్ తీసుకోవాలి.
బ్లాక్ దా?
బ్లాక్ ఇట్లా లోన చూపించాను.
బ్లాక్ది కావాలా లేకపోతే మామూలుగా?
బ్లాకే తీసుకో.
ఈ టైప్ తీసుకో, ఇవి రెండు. తీసుకుంటావా ఇది? ఈ సైజు కావాలి మనకి.
ఆ బ్లాక్లో చిన్నది తీసుకున్నా.
చూడు, రెండు రకాలు చూడు.
అదే చూస్తున్నాను. ఇది బాగుంది.
ఇది ఎలా ఉందో చూడు.
ఇది బాగుంది. మోడల్లో ఇది ఒకటి.
చెప్పు, తేలిగ్గా ఉందా, పలసగా ఉందా? వద్దు, పలసగా ఉన్నది వద్దు.
ఇది బాగుంది.
బాగోదా?
కంపెనీ ఏం కంపెనీ చూడు.
ప్రెస్టేజ్ 2000.
ఇది ఆల్రెడీ నేను వాడాను, ఈ అద్దం పోద్ది.
వద్దులే, ఇంకోటి చూడు. దూరం తీయొచ్చు.
బాగుంది.
స్టీల్.
1500. ఎంత చూడు.
ఏమన్నా.
ఇది బాగుంటుందా? ఉడుకుద్దా బాగా?
దేనికది?
పలసగా ఉంది.
పలచగా ఉంది, చాలా పలచగా ఉంది.
వండుకుంటా ఇది.
వచ్చి
ఆహా, ఇది తాలింపులో వేసుకోవచ్చుగా, అదే నేను అడిగేది.
ఈ పాల గిన్నెలా?
పాలు కొనొచ్చాము.
ఇది రాదా? ఇదంతా 340.
Red colour.
దూరం నుంచి. ఇది లేదు.
ఉంటాయి అయితే మందవి కూడా.
సరిపోద్దంటావా?
ఏంటి పరిస్థితి?
బిగ్ బజార్కి వచ్చామండి. అయితే కుక్కర్లో తీసుకుందామని వచ్చామండి.
కుక్కర్లు అవసరం ఉందండి. ఈరోజు కుక్కర్లు తీసుకుందామని వచ్చాము. చూస్తున్నాం ఏది బాగుంది ఏంటి. ప్రెస్టేజ్ తీసుకుందాం అనుకున్నాం. ప్రెస్టేజ్ ఇక్కడ కంపెనీ ఉంది, అది మేము చూస్తున్నాం, తీసుకున్నాం. రేట్లు ఎలా ఉన్నాయి ఏంటన్నా చూస్తున్నామండి.
ఇది బ్లాక్లో కూడా బాగుంటుంది కదమ్మా.
నాన్ స్టిక్ కుక్కర్ మేడం.
అదే బాగానే ఉంటుంది కదా, అంటే పేలితే భయం నాకు.
బాగుంటుంది. ప్రెస్టీజ్ కంపెనీది కాబట్టి.
కానీ దానికి ఇది లేదు. ఏదమ్మా ఇక్కడ ఉంది?
అందరూ ఉంది చూపించింది. ఇదొకటి అది ఒకటి పెట్టాము.
ఇది 2080. అది ఎంత ఉన్నారు? పెట్టే మీరు తీసుకుంటాం.
1500.
ఇలా ఒకటి తీసుకున్నాం. ఇంకేమన్నా టీ గిన్నెలు అదే కళాయిలాగా అంటున్నావు కదా, ఇద్దరు దేంట్లోనే వాడుకోవచ్చు ఒకదానికి ప్రస్తుతానికి, తర్వాత ఇంకోటి తీసుకుందాం.
సరే, అలా అయితే అది కూర ఉంది, అది మరి కొంచెం పలసగా ఉంది అది.
ఇంకా ఉంటాయి చూద్దాం.
సరే అయితే ఓకేనమ్మా.
ఇది పైన పెట్టిస్తారా?
లేదు
లోపల ఉంది.
ఇది ఒకసారి చూపించాము. రేటు
ఏంటి?
ఇది పెడతారు.
అవి హ్యాండిల్స్ అండి. నాబు మనం ఇంకా అంటే ట్రావెలింగ్కి ఇబ్బందిగా ఉంటుందని తీసారు. కావాలి ఫిట్ చేయండి అంటే ఫిట్ చేస్తారు.
అదే
మనం పెట్టుకోవచ్చా?
అయిపోయిన మనమే పెట్టుకోవచ్చు,
పెట్టుకుంటావు మరి నువ్వు?
స్క్రూలు ఏమన్నా
పూలు బిగించుకోవడమే.
చేస్తున్నాలే.
అంటే మేము అబద్ధం చెప్పామా అని తెలియడానికా?
అలాగే కదా, యూట్యూబ్ ఉంది
ఆహా,
అంటే వంటలు ఇలాంటివి పెడతాం.
దానికోసం.
ఓకే.
మేము ఎక్కడికి వచ్చాము ఊరికి అట్లా తీసుకున్నాం.
అదేనండి.
ఏది పైపు మూత ఏదమ్మా ఇది?
ఇదిగో ఇది.
మందంగానే ఉందిగా, బాగానే ఉందిగా.
ఇండక్షన్ స్టవ్ యూజ్ చేయొచ్చు, మామూలు స్టవ్ కూడా యూజ్ చేయొచ్చు.
ఇంక మోడల్లో ఇవి ఒక్కటే కదమ్మా.
ఇండక్షన్ స్టవ్ యూజ్ చేయొచ్చు, మామూలు స్టవ్ కూడా యూజ్ చేయొచ్చు.
ఓకే. ఇండక్షన్ కూడా ఉపయోగపడుతుందా?
కంఫర్ట్.
ఓకే.
నాబ్స్ అన్నీ లోపల ఉన్నాయి.
సరే, అది పాడైపోయిందిగా, ఇది తీసుకున్నాం.
చూస్తే సెట్లు కూడా చూద్దాం అంటే తీసుకున్నాను కదా.
ఇప్పుడు దీంట్లో పెట్టేసుకున్నాం.
ఖచ్చితంగా స్టీల్ కళాయిలు బరువుగా ఉండాలి.
స్టీల్ పడింది.
ఇది బాగుంది.
బాగుందా?
ఇది మామూలుగా ఓపెన్ కూడా. ఇది ఎంత ఇది? 300. ఇది
390 అనుకుంటా.
479 సార్.
500. 500 అంటే ఇది
మరి చూడు, నువ్వే చూడు.
పలుచగా బాగానే ఉంది. తీసుకున్నా.
ఇదైతే ఇట్లా ఇది కూడా పలచగా ఉంది.
ఇది తీసుకున్నా అంటే స్టీల్ది బాగా వస్తుందా
బాగానే వస్తుంది.
లేకపోతే తీసుకుంటావా?
అది మరి చిన్నది అయిపోయింది. నా దగ్గర అన్నీ అలాంటివి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి.
వద్దులే. స్టీల్ది బాగానే ఉంటుందిగా, మాడిపోవటం అలాంటివి ఉండవుగా.
ఉండదు ఉండదు. ఇక చిన్న ఉడికిపెట్టాలి.
వద్దులే ఇప్పుడు.
ఊరికి గిన్నెలు సెట్లు
చూడు,
తీస్తున్నా. ఇది ఎంతమ్మా ఇది?
సెట్ కాదు మేడం, అది సింగిల్. ఇది
అవునా, సెట్ కాదా?
సింగిలేనా?
సెట్ ఈ మెట్లో ఉన్నది సెట్.
అవునా, అది ఎట్లా పెడితే సెట్ అనుకుంటాను.
రేటు ఎక్కువ వస్తాయి దానిలో ఒకటి.
ఇది కూడా బాగుంది. అన్నం వండుకోవడానికైనా
చిన్న స్లిప్ అని ఉంటుంది అమ్మ, రాసి ఇచ్చేస్తా. అది కొడితే ఇచ్చేస్తా.
అలా పాపం తీరుతున్నది.
ఉండదు, ఇప్పుడు ఖాళీగా ఉంటే సరదాగా వస్తారు ఇంట్లో.
ఇది చూడు, వాటర్
చూడు, చూస్తే ఎలా ఉంది అంటే.
బాగుంది. అంటే చిన్నది చేస్తాను, చూపిద్దామని.
ఎంత అంటే అది?
ఏమో.
ఏమైంది?
చిన్ని రాయిరా.
అదే
మామూలుగా వెజిటేబుల్స్ క్లీనింగ్ అయినా ఫ్రూట్స్ అలా పెట్టుకోవాలంటే
అదే దేనికి అన్నం
అదేలే, బియ్యం వడగట్టుకుంటాకి.
బిర్యానీ చేసేటప్పుడు వడగట్టుకోవడానికి.
ఇది తీసుకుందాం లెక్క. ఎంత మీది?
అది 80 రూపీస్ పడుతుంది సార్, 400.
రెండు తీసుకుందాం. చాలు, పదండి.
చాలే ఇంకా బెడ్షీట్.
ఇదేనా? కాటన్ లాగా లేవు, కలర్స్ బాగా. బెడ్షీట్స్ అక్కడ.
చేతి వస్తుంది.
ఇటు తిప్పు. బాల.
ఎలా వస్తుందబ్బా?
ఇది ఎంత వచ్చింది చూడు.
ఇలా వస్తుంది.
మీకు నచ్చింది తీసుకోమ్మా రెండు. ఎంతో చూడు. 80% ఊరికి సీకిపోతాం. ఇది కూడా 80%ఏనా?
999 అంటున్నాను.
80% 200కు వస్తుంది ఇది. తీసుకున్నాం ఒకటి.
దిండ్లు తీసుకున్నాను అబ్బా, టవల్స్ ఉన్నాయి కదా, ఈసారి తీసుకున్నాను. చిన్నవి మాత్రం ఒక్క పింక్ టవల్ తీసుకుంటా.
ఇది ఎక్కడ 200 ఉంది. ఇదిగో
ఇప్పుడు బాగుంది, వైట్ బాగుంటుంది వేస్తే.
ఇట్రా, ఇది 1000 రూపాయలు కదా.
యూట్యూబ్ చేయకూడదు మనం.
ఆ?
యూట్యూబ్ ఛానల్ చేయకూడదు.
అంటే
సరే.
ఇటు చూడు, ఇటు చూడు. స్మార్ట్ బజార్ వచ్చారా? ఏం కొన్నారు?
అన్నీ ఇంటి దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను.
మొత్తం ఇంటి దగ్గర చూపిస్తా. బెడ్షీట్లను కుక్కరు అవి కొన్నాం, అవి చూపిద్దాం ఇంటికి వెళ్ళి. మిషన్ రోడ్లో స్మార్ట్ బజార్ ఉందండి. ఈరోజు మేము ఇవన్నీ కొన్ని ఐటమ్స్, ఆర్టికల్స్ కొన్ని కొన్నాము. అవన్నీ కొనటానికి వెళ్ళాము. అవి ఏంటన్నది ఇప్పుడు చూపిద్దామని మేము వీడియో పెడుతున్నామండి. ఇదిగోండి, ఇడ్లీ పాత్ర తీసుకున్నామండి. బాగా క్వాలిటీ కూడా బాగున్నాయి.
ముందుకు పెట్టండి, ముందుకు పెట్టండి, కనబట్ల.
కొంచెం ఎదరకు జరుగుతుంది.
నాలుగా?
ఆపేవా?
ఎన్ని గిన్నెలు, ఎన్ని ప్లేట్లు? ఒకటి, రెండు.
మొత్తం 4, మొత్తం 12 ఇడ్లీలు వస్తాయి ఒకేసారి. ఒకదాని 4 ఉన్నాయి, 3 3. ఇది పైన పెట్టుకుంటారు. ప్లస్ దీంతో పాటు ఇది కూడా ఇచ్చారు.
అవి స్టాండ్, ఇవి పెట్టేవి.
స్టాండ్ పైన పెట్టేది అన్నీ ఇందులో ఇచ్చారండి ప్యాకింగ్.
అవును.
ఇక్కడ ఏంటంటే చాలా తక్కువలో ఇచ్చారండి. యాక్చువల్గా అది 1400. ఇది 1400 అయితే మాకు 800కి ఇచ్చారండి, 800కి ఇచ్చారు. ఇదిగో దగ్గరగా చూపించు.
ఇది కూడా చూపిస్తాను. చూడండి, మందంగా ఉన్నాయి, బాగున్నాయి.
చాలా మందంగా ఉన్నాయి.
ఇలా పెట్టుకొని ఇట్లాగా ఇట్లా పెట్టుకొని పైన మళ్ళీ ఇది ఇలా పెట్టుకుంటాం. ఇది బాగుందండి, మాకైతే నచ్చింది బాగా. అదే వేరే చోట అయితే 1400 తీసుకున్నాడు, కానీ ఇక్కడ 800కి ఇచ్చారు. ఇది ఇదిగోండి, ఈ పక్క స్టాండ్స్ కానీ మళ్ళీ పైన కవరింగ్కి తీసుకోవడానికి కూడా ఇచ్చారు. అవి మనం బిగించుకోవాలి. పక్కన పెట్టేస్తాను ఇది. ఇదిగోండి బాండీ అండి. ఇది యాక్చువల్గా 1114 రూపాయలు అయితే 479, 480కి ఇచ్చారు సార్. ఇది చాలా బాగుందండి, చాలా మందంగా ఉంది. మాకైతే నచ్చి తీసుకున్నాము. అదే చాలా తక్కువ, 1114 రూపాయలది 479 రూపాయలకి ఇచ్చారు మాకు. ఇదైతే ఆఫర్లో ఉందండి. ఏదైనా బియ్యం నానేసుకుంటాం కానీ
వడగట్టుకునేది.
వడగట్టుకునేది, నానేసుకుని వడగట్టుకునేది అనమాట. ఇది చూడండి, కలర్ఫుల్గా కలర్ ఉంది, ప్లస్ ఇటు కూడా బాగుంది. ఇది యాక్చువల్గా 650 అన్నారండి, మాకు 200కి ఇచ్చారండి. ఇది ఆఫర్లు అంట. ఇది మినపప్పు నానబెట్టుకున్నప్పుడు వడగట్టుకుంటాం కానీ, ఏదన్నా రైస్ కానీ వడగట్టుకుంటాం, ఒక ఆకుకూరలు కానీ చాలా బాగుంటుంది. ఇది కలర్. ఇది టీ పెట్టుకుంటాకండి. ఇది 200 రూపాయలు, అది 100 రూపాయలకి ఇచ్చారు. ఇది కూడా టీ పెట్టుకునేది. ఇదిగోండి ట్రే తీసుకున్నాము, మాకు నచ్చింది. ఇది యాక్చువల్ ప్రైస్ 175, మాకు 80 రూపాయలకి ఇచ్చారండి. ఇదిగోండి Prestige pressure cooker, non stick ware అంటారు దీన్ని, నాన్ స్టిక్ వేర్ అంట. ఇది 2600ది 2080 రూపాయలు ఆఫర్లో ఇచ్చారు. 2600ది 2080కి ఇచ్చారండి. దీని పైన పెట్టే ఇవ్వలేదా?
అవన్నీ ఉన్నాయి, పెట్టచ్చు తర్వాత.
సరే. ఇదిగోండి విజిల్ ఇక్కడ ఇందులో ఇచ్చారు, గ్యారంటీ కార్డు కూడా ఇచ్చారు.
చెక్కు తీసుకుని క్యారెట్ ఇట్లా తురుముకుని.
చెక్కు తీసుకునేదండి ఇది. ఇదెంత? ఇవి ఆఫర్లోనే ఇచ్చారు కదా. 200 ఉంటే 100 రూపాయలకి ఇచ్చినట్టున్నారు. ఇవి గుర్తులేదు, దీని మీద కూడా రేట్ లేదు.
బెడ్షీట్లు కూడా ఆఫర్లోనే ఇచ్చారు.
ఈ ఆఫర్లో నుంచి గాలివులు కూడా ఇచ్చారు.
గల్లి
గలీవులు కూడా ఇచ్చారు. దీంతో పాటు ఇది తీసుకున్నామండి. ఎంత ఇది?
200.
200 అండి. 600 అంట, 200కి ఇచ్చారు మాకు.
అవును,
ఆఫర్లోనే మాకు అలా ఇచ్చారు. ఇది కూడా అంతేనండి. ఇది 600, 200కి ఇచ్చారు.
Cotton, pure cotton.
cotton, pure Cotton అండి, బాగున్నాయి.
ఇవి సోఫాలో కవర్లు
Pillow covers.
Sofa pillow covers అండి. ఒక్కోటి ఎంత ఇది?
100 రూపాయలు.
ఒక్కోటి 100 రూపాయల? ఒక్కోటి 100 రూపాయలు అంటండి. 3 తీసుకున్నావా? ప్రైస్ వచ్చి 500 అండి. ఎంఆర్పి మీద Buy one get one ఇచ్చారంటే 250 పడింది ఒక్కోటి.
Buy one get one free.
ఇట్లా ఈ రెండు,
ఈ రెండు అండి, ఒక్కోటి 250.
ఇది కూడా అంతే.
ఇది ఎంత? ఈ రెండు 1+1. ఇది ఒకటి, ఇది ఒకటి, 1+1. ఎంఆర్పి ఎంత ఉంది? ఎంఆర్పి 1000 రూపాయలండి. ఒక్కోటి 500. Buy one get one.
ఇది కూడా
లేనట్టుంది. ఇది
100 రూపీస్ అది.
75
89 రూపాయలు నాన్నది.
299 అండి. 89 రూపాయలకి ఇచ్చారా?
గిఫ్ట్ కవర్స్ ఇవి.
గిఫ్ట్ కవర్సా?
ముందుకు పెట్టు, చూపి.
గిఫ్ట్ కవర్స్ అంటండి.
ఇది పిల్లలు తినేవి
పిల్లలు ఇందాక తెచ్చాం. లేసు, ఏంటి వేఫర్, డుక్స్ వేఫర్ బిస్కెట్స్,
చాక్లెట్లు.
చాక్లెట్లు, ఈ మ్యాంగో ఫ్లేవర్ చాక్లెట్లు అండి తెచ్చుకున్నాం. ఎప్పుడైనా తింటాయి. ఇదేంటి?
అది
చుప్పా చుప్పాస్. ఇది ఒకటి.
పంచదార ప్యాకెట్లు ఇచ్చారు.
ఇంకేంటి, ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా తీయి బయట.
ఇంకా లేవు, ఏమి ఉన్నాయి అవే.
ఏం లేవా?
నీవేనా?
పందారు ప్యాకెట్లు చెప్తాను. ఇదిగోండి మా బిల్లు ఎంత అయింది? బిల్లు 6,500 అయిందండి. దానికి గాను ఈ 3 షుగరు 3 కేజీలు ఇచ్చారు, 3 ప్యాకెట్లు ఇచ్చారు. ఆఫర్ అంట, సూపర్ మార్కెట్ ఆఫర్. ఇదిగోండి, ఇదండి ఈరోజు అయితే మేము ఇవి తీసుకొని వచ్చామండి. ఇదండి మేము ఇదిగోండి జెండు బామ్ ఒకటి తీసుకున్నాము. ఇవన్నీ తీసుకొచ్చాము. ఇవన్నీ ఈ కొంచెం 6,600 చిల్లర అయిందండి.
ఆ గిన్నెలో టవల్స్ తీ.
పెట్టే. ఇవండి మేము తీసుకున్నది. ఇదండి వీడియో ఈ రోజుకి. కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, మెయిన్ మాకు ఇంపార్టెంట్ ఏంటంటే కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి మా వీడియోస్ ఎలా ఉన్నాయి. ఇదండి ఈ రోజుకి వీడియో. మరి ఇలాంటి వీడియోలతో మేము మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటాము. ఓకేనండి, చాలా చాలా thanks అండి.